Hi, welcome back to my channel Shivparv ladies collection. So మా స్టోర్లో వచ్చేసి అన్ని లేడీస్కి సంబంధించిన కలెక్షన్ అన్నీ ఉంటాయి. లేటెస్ట్ కలెక్షన్ అండ్ డిజైన్స్ అనేది ఉంటుంది. సో ఆ డిజైన్స్ ఏమి మిస్ చేసుకోకుండా మీరు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుంటే అన్ని లేటెస్ట్ డిజైన్స్ అనేది మీకు కనిపించేస్తాయి. ఈరోజు కలెక్షన్ ఏంటంటే మంచి కుర్తీస్ అనేది నేను చూపిస్తాను. అది మీరు క్యాజువల్ వేర్గా కాలేజెస్కి, వర్క్కి, నార్మల్ అవుటింగ్కి కూడా వేసుకెళ్ళచ్చు. సో ఆ కలెక్షన్ ఏంటో చూసేద్దాం. సో ఫస్ట్ వచ్చేసి మీకు మంచి ఎల్లో కలర్, మొత్తం థ్రెడ్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. రియాన్ రియాన్ కాటన్, ఇది మంచి క్లాత్. సో ఇలా వస్తుంది ఓవరాల్ కుర్తీ. మీకు ఇక్కడ బాడీ పార్ట్ ఇక్కడ బాడీ పార్ట్ మొత్తం మీకు మంచి థ్రెడ్ వర్క్తో వచ్చింది. మీరు చూసుకుంటే గ్రాండ్ లుక్ ఇస్తుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మీకు ఇట్లా వైట్ కలర్ పైపింగ్ వచ్చింది. ఇలా వైట్ కలర్ పైపింగ్ వచ్చింది. మంచి క్యూట్ కుర్తా అండి. దీంట్లో ఆల్ సైజెస్ అవైలబుల్. దీంట్లోనే ఇంకో కలర్ అనేది చూసేద్దాం. అండ్ దీంట్లోనే పింక్ కలర్ సేమ్ అండి, పింక్ కలర్. ఇక్కడ మీకు నెక్ దగ్గరకు వచ్చేసి neck part of the design వచ్చేసి మీకు మంచి థ్రెడ్ వర్క్ అనేది వచ్చింది. మీకు ఇక్కడ వేరే డిజైన్ రౌండ్ నెక్ వచ్చింది. మళ్ళీ మీకు హ్యాండ్స్ దగ్గర మంచి పైప్ వర్క్ వచ్చింది. సో దీంట్లో ఆల్ సైజెస్ అవైలబుల్. సో దీంట్లోనే ఇంకో కలర్ అనేది చూసేద్దాం. దీంట్లో మంచి గ్రే కలర్ అండి, ఇది మంచి గ్రే కలర్. మీకు మళ్ళీ ఇక్కడ మంచి థ్రెడ్ వర్క్ వచ్చింది అండ్ మిర్రర్ వర్క్ కూడా వచ్చింది. దీన్ని మీరు మంచి లెగ్గిన్తో పేర్ చేయొచ్చు, పలాజోతో పేర్ పేరప్ చేయొచ్చు. మంచి పైపింగ్ అనేది ఇక్కడ వచ్చింది. సో దీంట్లో all sizes available, double X L కూడా అవైలబుల్ ఉంది. సో ఎలా ఆర్డర్ చేసుకోవాలో తెలుసు కదా. నేను ఇక్కడ వాట్సాప్ నంబర్ ఇస్తాను, ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తాను. మీరు దాంట్లో మెసేజ్ చేస్తే నేను ఇలా మీకు ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసేస్తాను. సో ఈ three three kurtis kurtis cost వచ్చేసి four ninety nine. So so మీరు ఆర్డర్ లేట్ చేసుకోకండి, లిమిటెడ్ ఎడిషన్ అనేది ఉంది ఇక్కడ. సో నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి మంచి వైట్ కలర్ కుర్తీ వచ్చింది. మంచి ఎంబ్రాయిడరీ వర్క్. మీకు body part of the kurti వచ్చేసి మీకు మంచి ఇలా థ్రెడ్ వర్క్ లాగా వచ్చింది. అండ్ మీకు పైపింగ్ ఆఫ్ the hand చూస్తే, ఎడ్జ్ ఆఫ్ the hand చూస్తే మీకు ఇలా వచ్చింది. అండ్ ఇది నెక్ పార్ట్ దగ్గర రౌండ్ నెక్ వచ్చింది. నెక్ పార్ట్ దగ్గర మంచిగా ఇలా ఉంది. సో దీని కాస్ట్ వచ్చేసి కూడా four ninety nine. All colour all sizes are available. So దీంట్లో నెక్స్ట్ కలర్, దీంట్లో ఇంకో కుర్తీ పీస్ ఉంది.
ఇది ఇంకో కుర్తీ పీస్. దీంట్లో ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ అనేది అవైలబుల్ ఉంది. దీని కాస్ట్ వచ్చేసి three fifty rupees three fifty rupees దీని కాస్ట్ వచ్చేసి. మంచి రెగ్యులర్ వేర్గా వేర్ చేసుకోవచ్చు, అన్ని వేస్గా ఈ వేర్ చేసుకోవచ్చు మీకు. సో ఓవరాల్ కుర్తీ మీకు ఇలా వస్తుంది. ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ అనేది అవైలబుల్ ఉందండి దీంట్లో, ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్, ఇంకా ఇంకా వేరే లేవు. త్రీ ఫిఫ్టీ రూపీస్ ఈ కుర్తీ వచ్చేసి. దీంట్లోనే ఈ కాస్ట్లోనే ఇంకో కుర్తీ ఉంది, ఇది ఇలా. దీంట్లో ఆల్ సైజెస్ అవైలబుల్. ఇలా వచ్చింది మీకు ఓవరాల్ కుర్తీ, మంచి కలర్, రియాన్ ఫ్యాబ్రిక్, బటన్స్ వచ్చింది ఇక్కడ. నార్మల్ వే నార్మల్ వేర్ ఇది, కాలేజ్కి కానీ వర్క్స్ వర్క్ కానీ నార్మల్ అవుట్ గోయింగ్ అని మీకు ఇది వేసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చి కూడా మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్. ఈ కాస్ట్లోనే మంచి ఇంకొక కుర్తీ అనేది చూపిస్తున్నాను. ఇది ఇది కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి, త్రీ ఫిఫ్టీ రూపీస్. మీకు మంచి రౌండ్ నెక్ వచ్చింది, ఇక్కడ నార్మల్ చిన్న గోల్డెన్ నెక్ వచ్చింది. ఇది అండ్ వచ్చేసి నార్మల్ పైపింగ్. సో దీని కాస్ట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్. సో ఇదండి ఈరోజు collection normal kurtis. So first three kurtis ఏదైతే చూపించానో, ఫోర్ కుర్తీస్ ఏదైతే చూపించానో అది మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది ఇక్కడ. సో దాని కాస్ట్ వచ్చేసి ఫోర్ నైంటీ నైన్. ఇది ఏదైతే లాస్ట్ త్రీ కుర్తీస్ చూపించానో అవి త్రీ ఫిఫ్టీ రూపీస్. ఫస్ట్ గ్రీన్ది వచ్చేసి ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది. సో లిమిటెడ్ పీసెస్ అవైలబుల్ అండి, hurry up, don't miss it. నేను వాట్సాప్ నంబర్ ఇక్కడ ఇస్తాను అండ్ ఇన్స్టాగ్రామ్ ఐడి నేను స్క్రీన్ మీద అన్న డిస్క్రిప్షన్లో అన్న ఇస్తాను, మిస్ అవుట్ చేసుకోకండి. సో ఇంకెందుకు లేట్, ఆర్డర్ చేసేసుకోండి. మీరు ఇలా ఆర్డర్ చేస్తే నేను అలా కన్ఫర్మ్ చేసేస్తాను. So that's it for this video. Thank you for watching my video. ఇంకా లేటెస్ట్ డిజైన్స్ మీకు కావాలంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, నా ఇన్స్టా ఇన్స్టా అనేది ఫాలో అవ్వండి, మీకు మంచి లేటెస్ట్ కలెక్షన్ అనేది వచ్చేస్తుంది. Thank you for watching my video. Bye.